హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to my channel అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే కాలీఫ్లవర్ అండ్ చిక్కుడుకాయ కర్రీ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ హీట్ చేసుకొని అందులో కొద్దిగా అల్లం వేసుకోవాలండి. దంచుకున్న వేసుకోవచ్చు, ముక్కలుగా కట్ చేసుకున్న వేసుకోవచ్చు. ఈ అల్లం ఫ్లేవర్ అంతా దిగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ వేసుకుని చిక్కుడుకాయల్ని, కాలీఫ్లవర్లు కూడా వేసుకోవాలండి. ఇలా వేసేసుకొని కొంచెంసేపు మగ్గబెట్టిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుంటే ముక్కలకి బాగా పడుతుందండి. లాస్ట్లో ఉప్పు వేస్తే కనుక ముక్కలకి అంత త్వరగా పట్టదు. సో ఇప్పుడే ఉప్పు వేసుకొని తర్వాత తగినంత కారం, పసుపు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని కర్రీ అనేది దగ్గరగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కాకుండా ఈ పుదీనా ఆకులు వేసి చూడండి, టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.